అందరికి నమస్కారం. కొఠారి మిల్కి సంబంధించిన వర్కర్లందరూ కూడా ఈ రోజుతో స్టార్ట్ చేసాం. దాదాపు అందరికి కూడా సమానంగా ఇవ్వాలని చెప్పేసి జాయింట్ యాక్షన్ వాళ్ళు ఒక తీర్మానం చేశారు. ఆ తీర్మానం ప్రకారంగానే దాదాపుగా 772 మంది కార్మికులకి ఈరోజు రావాల్సిన బకాయిలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. దాదాపుగా ఒక్కొక్కరికి 1,16,580 రూపాయలు వస్తూ ఉంది. ఇవన్నీ కూడా రోజు 50 మంది ప్రకారంగా అందరికి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. సండే రోజు 75 మందికి కానీ 100 మందికి కానీ ఇస్తాం, ఏం ప్రాబ్లం లేదు. ఏదున్నా కూడా ఇంకా చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ చనిపోయిన వాళ్ళు ఎవరెవరైతే కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళంతా కూడా అఫిడవిట్ తీసుకురావాలా, తర్వాత ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకురావాలా, ఆధార్ కార్డు తీసుకురావాలా, ఇవన్నీ కూడా ఆ సమస్యలు ఉన్నాయి కాబట్టి త్వరితగతిన వాళ్ళు కూడా పూర్తి చేస్తాం, ప్రాబ్లం లేదు. వాళ్ళు త్వరగా తెచ్చుకుంటే ఇమ్మీడియట్గా అప్పుడే ఇచ్చేస్తాం చెక్కు, ఎలాంటి సమస్య లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా మన కొఠారి మిల్కి సంబంధించిన ఓనర్ ఏడుంటాడు కనపడ్డు, భూషణ్ గారి పెద్ద కొడుకు ఈయన మన పని
పని పని పని.
ఈరోజు ముఖ్యంగా ఆ ఓనర్ కొఠారి మిల్కి సంబంధించిన ఓనర్ నాగభూషణ్ అయ్యగారు లేని సమక్షంలో ఈయన ఫ్యామిలీ మెంబర్గా ఈరోజు వచ్చి వాళ్ళ పార్ట్నర్స్తో కలిసి వీళ్ళంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఏదున్నా కూడా ఎలాంటి సమస్య లేదు. 1 వీక్ అందరూ కూడా కంప్లీట్గా చేస్తాం. ఎందుకంటే చనిపోయిన వాళ్ళతో మాత్రమే అన్ని రకాలుగా అఫిడవిట్ ఉండాలా, ఫ్యామిలీ సర్టిఫికేట్ ఉండాలా, తీసుకొస్తేనే డెత్ సర్టిఫికేట్ ఉండాలా, ఆధార్ కార్డు ఉండాలా, ఇవన్నీ తీసుకొస్తే వెంటనే అప్పుడే చెక్ రాసిస్తారు. ఎలాంటి సమస్య లేదు. ఏదున్నా మాకు రాలేదని చెప్పేసి బాధపడే పని ఏం లేదు. ఏదున్నా అందరికి కూడా ఈరోజు భగవంతుని ఆశీర్వాదంతో, జాయింట్ యాక్షన్ వాళ్ళ సహకారంతో, అడ్వకేట్ మన జీవన్ గారి సహకారంతో అందరూ కలిసి ఇక్కడ ఉన్నట్టు చంద్రకాంత్ రెడ్డి కూర్చొని మాట్లాడుకొని, మేనేజ్మెంట్ వాళ్ళతో కూర్చొని, ఇక్కడ కార్మికులతో కూర్చొని, తర్వాత ఇప్పుడు ఎవరెవరైతే ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారంటే ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి కానీ, రాఘవరెడ్డి గారు కానీ వీళ్ళంతా కూర్చొని మాట్లాడుకొని చాలా దాదాపుగా 2 మంత్స్ అవుతా ఉంది. చాలామంది ఎదురు చూస్తా ఉన్నారు, ఎప్పుడు ఇస్తారు చెక్లు అని చెప్పేసి మాకు కూడా ఫోన్ చేస్తూ ఉండే పరిస్థితి ఇంతవరకు ఉండింది. ఈ రోజుతో ఆ సమస్య తీరిపోతూ ఉంది. అందరూ కూడా సహకరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇలాంటి సమస్యలు లేకుండా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జాయింట్ యాక్షన్ అయితేనేమి చంద్రకాంత్ రెడ్డి గారు, ఆ ఓనరు పని గారు, వాళ్ళ పార్ట్నర్స్ అంతా కలిసి మాకు ఈ కార్యక్రమాన్ని అందించిన దాన్ని కూడా సంతోషంగా తెలియజేస్తూ త్వరితగతిన పూర్తి చేస్తామని చెప్పేసి ఖచ్చితంగా చెప్తాను. రోజు 50 మందికి అనుకుంటా ఉన్నాము. సండే రోజు కూడా ఎక్కువైతే వచ్చిన వాళ్ళకంతా కూడా ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాము. ఎలాంటి సమస్య లేదని చెప్పేసి కూడా మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు ఈ వార్డులో అంటే కౌడల్పేటలో మొదటి వ్యక్తిగా ఈరోజు వలి గారికి ఇవ్వడం జరిగింది చెక్కు. ఎందుకంటే కార్మికుడుగా దాంట్లో చాలా ఏళ్ళుగా పనిచేసినాడు కాబట్టి, ఆయన నడవలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి ఆయనకి మేమే వచ్చి ఆయన చెక్కు అందించాలని చెప్పేసి ఒక ఆలోచనతోనే ఇక్కడ అందరు నాయకులు, కౌన్సిలర్ సమక్షంలో, అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి మన పని గారు కూడా మేమంతా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని అందించాము. దీనికి మీడియా కూడా సహకరించింది. ప్రత్యేకంగా మీ మీడియా లేనిదే ఏమి చేయలేము. మీడియా ద్వారా అందరూ తెలియజేస్తా ఉన్నాము. ఎలాంటి సమస్య లేదు, ఎవరు కూడా మాకు రాలేదని ఆలోచన చేయొద్దండి. ఆల్రెడీగా కొంతమంది 100% తీసుకున్న వాళ్ళు ఉన్నారు, ఓ 10-15 మంది ఉన్నారు. వాళ్ళకి రాదు ఇది, ఎందుకంటే గతంలోనే తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి 100% తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి రాదు అది. తీసుకోకున్న వాళ్ళకి మాత్రమే ఈ కార్యక్రమం అందుతా అని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.